హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Madhuris Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే డే బై డే కానీ లేదా 2 డేస్కి ఒకసారి కానీ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట. ధనుర్మాసం కూడా స్టార్ట్ అయిపోయింది కదా, అందరూ మంచిగా పెద్ద పెద్ద ముగ్గులు కూడా పెడుతూ ఉంటారు నెలగంట పెట్టిన తర్వాత. నేను కూడా అయితే వేస్తూ ఉంటాను. వ్లాగ్ షూట్ చేసినప్పుడల్లా ముగ్గు అయితే ఖచ్చితంగా షేర్ చేస్తూ ఉంటాను. ఎవరైనా నచ్చితే ట్రై చేయండి. ఇంకా ఈ వీడియోలో మా జుహీ కొన్ని శ్లోకాలు చెప్పాడనమాట, అవి కూడా యాడ్ చేశాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే నా డే ఈరోజు 5కి స్టార్ట్ అయిందనమాట. ఇంక ఈరోజు ఇంట్లో కూడా పూజ చేసుకున్న తర్వాత నేను ఈరోజు గుడికి కూడా వెళ్ళాను. మాకు దగ్గరలోనే ఉంటుందన్నమాట. ఆ క్లిప్స్ కూడా ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను, చూడండి. ఇక్కడ ముగ్గు అయితే వేస్తున్నాను కదా, కొంచెం చిన్నగానే ఈజీగానే ఉంటుంది. ఈ మంత్లో మెలికల ముగ్గులు వేయకూడదు అంటారు కదా, అదే చుక్కలు ఉండేవి, కాలమ్స్ లాంటివి. ఎక్కువగా గుమ్మడికాయ ముగ్గులు అలాంటివన్నీ వేస్తూ ఉంటారు. ఇంకా ముగ్గు వేయటం అయితే అయిపోయిందనమాట. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. నేను స్పెషల్గా ధనుర్మాసం అయితే ఏం చేయట్లేదు, రోజులాగానే నిత్య పూజలాగానే చేసుకుంటాను అంతే. ఇంకా ఇక్కడ మార్నింగ్ 5కే పాలు వచ్చేస్తాయి కదా, నేను ఇంకా అవి తీసుకొని మరగబెట్టేస్తున్నాను. ఇంకా దాని తర్వాత పూజ పనులు అవన్నీ స్టార్ట్ చేశాను. ఇంకా నా గురించి ఏమన్నా మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్స్లో మాత్రం చెప్పండి. పూజ అంతా అయ్యేసరికి 6:30 అట్లా అయింది, కానీ కొంచెం ఇంకా చీకటిగానే ఉంది. ఈరోజు పూజ అయితే ఇలా చేసుకున్నాను. నాకైతే ఇంకా అక్కడే కాసేపు ఉండి అలా చూసుకోవాలనిపించింది, చాలా బాగా అనిపించింది అనమాట. అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను టెంపుల్కి కూడా స్టార్ట్ అయిపోయాను. మాకు ఒక 100 మీటర్స్లో అలా ఉంటుంది అంతే, చాలా దగ్గర. ఇందులోనే అన్నీ ఉంటాయన్నమాట. ఇగో ఇక్కడైతే శివలింగం ఉంటుంది రావి చెట్టు కింద. మనమే అభిషేకాలు కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఈ కార్తీక మాసం మొత్తం వెళ్ళాను. ఇక్కడ సీతారాముల వారికి ధూపం చూపిస్తున్నారు.
కట్టి ఉయ్యూమారే లోకాన శరణం కోరి.
ఈ గుడిలోనే అందరు దేవుళ్ళు ఉంటారనమాట. లక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఇంకా ఆంజనేయ స్వామి, ఇంకా శివయ్య, అన్నపూర్ణాదేవి, ఇంకా సీతారాముల వారు, వీళ్ళందరూ ఒకే చోట ఉంటారనమాట. ఇక్కడ చూసారా పీజియన్స్ ఎన్ని ఉన్నాయో. ఇక్కడైతే డైలీ ఇక్కడ ఫుడ్ పెడతారు, అందుకని ఇక్కడికే వస్తాయి. ఇంకా పూజ కూడా అయిపోయిన తర్వాత నాకు ఇదిగో ప్రసాదం ఇచ్చారు. ఇంకా అది కూడా తీసుకుని ఇంటికి వచ్చేసాను. నేను మార్నింగ్ చూడలేదు, ఇక్కడైతే మందార పువ్వు వచ్చింది. నేను జస్ట్ కొమ్మలే వేసాను. అవి వేసిన తర్వాత 1 మంత్ తర్వాత ఇదిగో ఒక్క పువ్వు అయితే వచ్చింది. నేను ఇంకా అలాగా అది తులసమ్మకు పెట్టేస్తున్నాను. ఆ మొక్కకి సరిగ్గా ఆకులు కూడా ఇంకా రాలేదు, కానీ ఫస్ట్ పువ్వు అయితే మాత్రం వచ్చింది. ఇదే ఫస్ట్ది. ఇంకా పూజా పనులు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్గా ఇవైతే ఉంటాయి కదా, ఖచ్చితంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి. ఈరోజు అయితే నేను పూరీ చేశాను, దానికి కాంబినేషన్గా పొటాటో కర్రీ కూడా చేశాను. 2 వీక్స్కి ఒకసారి అట్లా చేస్తూ ఉంటాను నేను పూరీ అయితే. డైలీ ఇడ్లీ, దోశ, ఉప్మా అంటే బోర్ కొట్టేస్తుంది కదా, అందుకే పూరీలు అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయి. కానీ నేనైతే దానిలో ఏం వేయను, ఓన్లీ సాల్ట్ ఒకటే వేసుకుంటా పిండిలో. తర్వాత వాటర్ వేసి తడిపేసి పెట్టుకుంటాను. ఓన్లీ గోధుమ పిండితోనే చేస్తాను, అసలు మైదా అయితే వాడను నేను. కానీ పూరీలు అయితే బాగా వచ్చాయి. జుహీ శ్లోకాలు చెప్పాడు అన్నాను కదా, ఇవి నెక్స్ట్ క్లిప్లో అయితే యాడ్ చేస్తాను, మీకు ఏమర్థమైందో చెప్పండి. గాయత్రి మంత్రం, సరస్వతీదేవిది, ఇంకా గణేష్ శ్లోకం ఇవన్నీ అయితే చెప్పాడు. ఒకసారి మీరే వినండి, తర్వాత కామెంట్స్లో అయితే చెప్పండి ఖచ్చితంగా. శాంతయే.
మనోరమే శాస్త్రయము సరస్వతి భగోదేవసి ధీమహి ధియో యో ప్రచోదయాత్. తత్తుయం వరరామ వరనినే.
Very good.
నమస్తుభ్యం వాదేకాం రూపిణి నిద్రయం కరిష్యామి హృదయం పార్వతే సదా.
Very good. ఎలా చెప్పాడు వాడు? చెప్పింది మీకు ఏమన్నా అర్థమైందా? ఒకసారి కామెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి. ఇంకా జూహి అయితే పూరి తినడు, ఇంకా చపాతీ కూడా తినడు. అందుకనేసి నేను వాడి కోసం ఉప్మా చేస్తున్నాను. వాడు ఓన్లీ ఇడ్లీ, దోశ, ఉప్మా మాత్రమే తింటాడనమాట. అందుకే ఫస్ట్ వాడికి చేస్తున్నాను. నెక్స్ట్ నేను పూరీ కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజైతే నేను నర్సరీకి వెళ్ళి కొన్ని ప్లాంట్స్ తెద్దాం అనుకుంటున్నాను, ఫ్లవరింగ్ ప్లాంట్స్. ఈ సీజన్లో అయితే బంతిపూలు, చామంతి పూలు బాగా ఉంటాయి కదా మొక్కలు. తర్వాత అవి ఎట్లా వస్తాయో కూడా తెలియదు, కాకపోతే చూడటానికైతే చాలా బాగుంటాయి. నా దగ్గర ఎక్కువగా గ్రీనరీ ఆకులు లాంటివే ఉంటాయి తప్ప ప్లాంట్స్, ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఏం పెద్దగా ఉండవు. సో ఈసారి తెద్దాం అనుకుంటున్నాను, చూడాలి మరి. ఈరోజు అయితే వెళ్తాను. తీసుకొచ్చిన తర్వాత నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఏం తీసుకొచ్చాను అనేది. ఇక్కడ పూరి అయితే చేస్తున్నాను. ఇవన్నీ నేను లైన్లో ఒకేసారి చేసి పెట్టుకుంటా. నేనైతే క్యాలెండర్లో పెట్టుకుంటాను, అలా అయితే అవి అంటుకోకుండా ఉంటాయి కదా, అందుకనేసి క్యాలెండర్లో పెట్టుకుని ఒక్కొక్కటి టర్న్ చేసుకుంటూ ఉంటాను పేజెస్. మీరు కూడా ఎవరైనా ఇలాగే చేస్తారా? ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. ఇది కూడా అయిపోయిన తర్వాత నేను లంచ్ కూడా ప్రిపేర్ చేస్తాను. ఒకవైపు రైస్ అయితే పెట్టేసుకొని ఇంకోవైపు చుక్కకూర టమాటా చేద్దాం అనుకుంటున్నా. లాస్ట్ వీక్ తీసుకొని వచ్చాను కదా మార్కెట్ నుంచి. ఆకుకూరలు తింటే చాలా మంచిది కదా, కానీ వీక్కి ఒక 2-3 టైమ్స్ అయినా తినాలంటారు. వీటితో పాటు నేను రసం కూడా పెట్టాను. జూహీ ఖచ్చితంగా రసం ఉంటేనే తింటాడు, ఇంకా కర్రీస్ అట్లాంటివన్నీ కలుపుకొని అయితే తినలేడు.
తాలింపు వేసేసిన తర్వాత ఉల్లిపాయ టమాటా కూడా వేసుకొని కాస్త మగ్గించిన తర్వాత నేను చుక్కకూర వేసాను. ఇంకా దానిలో వాటర్ అయితే నేనేం యాడ్ చేయలేదు, ఇంకా దాంతోనే అలా మగ్గిపోయింది. అది కూడా అయిపోయిన తర్వాత కొంచెం గరం మసాలా కూడా అయిపోయింది. సో అందుకనే చేసుకుందామని కర్రీస్ అన్నీ అయిపోయిన తర్వాత గరం మసాలా కూడా చేస్తున్నాను. దీనిలో అయితే నేను ఓన్లీ లవంగా, చెక్క, యాలకులు, ధనియాలు తప్ప ఇంకేమీ వేయను. కొంచెం మంచిగా వేయించుకున్న తర్వాత ఇంకా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీలో వేసేసుకున్నాను. ఇది నాకు ఈజీగా ఒక 1 మంత్ అయినా వస్తుంది. నేను నాన్ వెజ్లోనే ఎక్కువగా యూస్ చేస్తాను కానీ వెజ్లో అంతగా వేయను అనమాట. ఇది కూడా అయిపోయిన తర్వాత లంచ్ చేసేసి ఇంకా కాసేపు వెబ్ సిరీస్ ఉంటే ఇంకా అది పెట్టుకొని చూస్తున్నాము. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా కాస్త ముందుకెళ్తుంది కదా వీడియో, అందుకని. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thanks.